Hyderabad N T R Ghat వద్ద కారు బీభత్సం సృష్టించింది. అర్ధరాత్రి డివైడర్ ను ఢీకొట్టి ఫుట్పాత్ పైకి ఎక్కింది. రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ప్రమాదంలో విద్యుత్ స్తంభంతో పాటు రెండు చెట్లు ధ్వంసమయ్యాయి. కారు నడిపిన వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో డ్రైవర్ పెట్టుకోవడంతో ప్రాణాలతో డ్రైవర్ బయటపడినట్లు చెబుతున్నారు. సమయానికి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినట్లు తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎదురుగా ఉన్న కర్వు ప్రమాదాలకు నిలయంగా మారుతుంది. గత కొద్ది కాలంగా ఈ కర్వు వద్ద నిత్యం ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా కూడా మరొక కారు అదే కర్వు వద్ద ప్రమాదానికి చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న కియా కారు ఇది T S ten E Y one three five nine number గల కారు. ఈ కారు ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. మితిమీరిన వేగంతో రావడం ద్వారా ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. కారు నడుపుతున్న వ్యక్తి కూడా నిద్రమత్తులో ఉండడం, అంటే అతను కరెక్ట్గా టర్నింగ్ వరకు వచ్చిన సమయంలో అతను నిద్రపోవడంతో కారు అప్పటికే దాదాపు ఎనభై స్పీడ్ దాటిపోయింది. ఆ తర్వాత కారు వచ్చి నేరుగా ఎలక్ట్రిక్ పోల్కు ఢీకొట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ ఘటనలో అతనికి ఎలాంటి ప్రాణహాని జరగలేదు. మనం కార్ని చూడొచ్చు ఒకసారి. ముందుతో ముందు భాగంతో పాటుగా నాలుగు వైపులా కారు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం ద్వారా అతని ప్రాణాలు బయటపడ్డాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదురుగా మనం చూస్తే కూడా కారుకి లోపల నాలుగు వైపులా ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడం జరిగింది. అతను సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండడం ద్వారానే ఈ ఎయిర్ బెలూన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అది కారుకు సంబంధించిన డిఫాల్ట్ సిస్టమ్. అది ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మాత్రం ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావు. ఇక్కడ అతను సీట్ బెల్ట్ పెట్టుకోవడం ద్వారా ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో అతను ఎలాంటి గాయాలు కాకుండా క్షేమంగా బయటపడగ బయటపడగలిగాడు. ప్రస్తుతం అయితే ఈ ఘటనకు సంబంధించిన దాంట్లో ఒకసారి మనం చూసుకుంటే కూడా ఈ కారు వేగానికి దాదాపు ఎనభైకి పైగా కూడా అతను స్పీడ్ ఉండొచ్చు అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కారు వచ్చిన వేగం, ఇప్పుడు ఈ టర్నింగ్ ఏదైతే కనబడుతుందో మనకి ఎదురుగా, ఈ టర్నింగ్ దగ్గరకు వచ్చినప్పుడు అతను నిద్రపోయి ఉండడం, అదే టైంలో కారు నేరుగా వచ్చి ఇక్కడ ఎలక్ట్రిక్ పోల్ మనకు కనబడుతుంది. ఆ ఎలక్ట్రిక్ పోల్ని ఢీకొట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఆ చెట్టు ఒకటి మనకు కనబడుతుంది. ఈ చెట్టును కూడా పూర్తిగా ఢీకొట్టడం జరిగింది. చెట్టును మనం చూస్తున్నాం, దాదాపు సగంకి పైగా కూడా విరిగిపోయింది. చాలా గట్టి చెట్టు ఇది, షో చెట్టు అయినప్పటికీ చాలా గట్టిగా ఉంటుంది. అలాంటి చెట్టు కూడా పూర్తిగా విరిగిపోయిందంటే అతను ఏ స్థాయిలో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆ తర్వాత ఇక్కడ ఒక గ్రిల్ హుస్సేన్ సాగర్ లోపలికి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ఇలాంటి గ్రిల్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది సేఫ్టీ కోసం. ఆ గ్రిల్ కూడా పూర్తిగా విరిగిపోయింది. అంటే మొత్తం అతని కారు వేగానికి మూడు మూడు విరిగిపోయిన సంగతి, ఒకటి కరెంటు పోలు, ఒకటి చెట్టు, అలాగే ఇది ఒక గ్రిల్, మొత్తం మూడు విరిగిపోయిన ఘటన ఈ కేసులో చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అతన్ని కారు నడిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని కొద్దిసేపటి క్రితమే స్టేషన్ కి తరలించడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ నుండి కారుని తరలించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
ఈ కార్ నడుపుతున్న వ్యక్తి పైన కూడా కేసు నమోదు చేస్తున్నారు. అతనికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు, కానీ అతను మాత్రం ఎక్కడ కూడా మద్యం సేవించినట్లుగా తేలలేదు. దీంతో అతను నిద్రపోయి నిద్రపోవడం ద్వారానే ఈ ప్రమాదం జరిగినట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం NTV కూడా వెళ్ళి అతనికి అతనితో మాట్లాడించే ప్రయత్నం జరిగింది, ఏ విధంగా ప్రమాదం జరిగింది అన్న దానికి సంబంధించి. అతను తాను నిద్రలో ఉన్నాను, ఆ టైంలో ఆరు గంటల ప్రాంతంలోనే ఈ ఘటన జరిగింది అనేది అతను చెప్పడం జరిగింది. ఇక ప్రమాదంలో అతను క్షేమంగా బయటపడాలని, అతనికి కనీసం చిన్న స్క్రాచ్ కూడా ఎక్కడా లేదు అతని శరీరంలో. అదంతా కూడా అతను సీట్ బెల్ట్ పెట్టుకోవడం ద్వారానే, అందులోనూ ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడం ద్వారానే ఈ ప్రమాదం నుండి బయటపడ్డట్లుగా మనకు చాలా స్పష్టంగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలం నుండి కారుని తొలగించేందుకు అవసరమైన వెహికల్స్ కూడా తెప్పించి మరికొద్దిసేపట్లో ఇక్కడ నుండి వెహికల్స్ ని పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విష్ణుపాల్తో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.